అధర్మపరుడైన దుర్యోధనుడు స్వర్గాన్ని ఎందుకు అధిరోహించాడు? ఇది dharmaraju స్వర్గారోహణం చేసిన తర్వాత, స్వర్గానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆయనకి చాలా ఆశ్చర్యకరంగా dhuryodhana సుఖభోగాలు అనుభవిస్తూ చుట్టూ అప్సరసలతోటి సింహాసనంలో కూర్చుని గొప్ప భోగాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అది చూడగానే dharmaraju కి చాలా బాధ కలుగుతుంది. అదేంటి, నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు, అరణ్యానికి పంపించాడు, మాయాజూదంలో ఓడించాడు, ద్రౌపదిని వస్త్రాభరణం చేశాడు, ఎన్నో రకాలుగా బాధలు పెట్టాడు, ఎంతోమంది వినాశనానికి దారితీసిన dhuryodhana స్వర్గంలో ఆనందం అనుభవిస్తూ భోగభాగ్యాలు అనుభవిస్తున్నాడు అని చెప్పి ఆయనకు చాలా బాధ కలుగుతుంది. ఆయన మీద అసూయ కూడా వస్తుంది. అది గ్రహించిన నారదుడు వచ్చి చెప్తాడు, ధర్మరాజా, నీకు విషయం తెలుసా, స్వర్గంలోకి ఎందుకు అడుగుపెట్టాడు అనుకుంటున్నావు dhuryodhana? ఆయన యుద్ధం చేశాడు, కానీ ఆయన సైన్యంతో ఆయన కూడా ధర్మంగానే యుద్ధం చేశాడు. యుద్ధం చేయబట్టి యుద్ధంలో మరణించడం వలన, వీరమరణం పొందడం వలన ఆయన స్వర్గానికి వచ్చాడు. అది ఒక్కటే కాదు, యోగులు సన్యాసత్వం చేసి ఎలాంటి వాళ్ళైతే గొప్ప గొప్ప యోగులకిను తర్వాత ఇలా యుద్ధంలో మరణించిన వాళ్ళకి కూడా, ధర్మయుద్ధం చేసి మరణించిన వాళ్ళకి కూడా స్వర్గం యొక్క ద్వారాలు తెరిచే ఉంటాయి. వాళ్ళు అందుకునే dhuryodhana ఇక్కడ అనుభవిస్తున్నాడు. అదొక్కటే కాదు, ఈ విషయంలో నువ్వు బాధపడకూడదు, ఎందుకంటే నీకు ఆ బాధ కలిగిందంటే మేము కూడా గ్రహించవచ్చు. అంటే అప్పుడు నా తమ్ముళ్ళు ఏమైపోయారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు, నా తమ్ముళ్ళు ఎంతో పుణ్యం చేసుకున్నారు, వాళ్ళు ద్రౌపది ఎంత సాధ్యమని, నా తమ్ముళ్ళు ఎంత పుణ్యాలు చేశారు, ఎంత ధర్మంగా వాళ్ళు నాతో పాటు వనవాసం చేశారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు అని బాధపడతాడు. తప్పకుండా వాళ్ళు మీకు చూపిస్తాము, వాళ్ళు ఎక్కడ ఉన్నారు, వాళ్ళని కూడా నువ్వు దర్శించుకుంది, కానీ ముందు ఈ స్వర్గాన్ని అనుభవించు అంటారు. లేదు లేదు, నాకు ముందు తమిళ చూడాల్సిందే అని చెప్పంటాడు అనమాట. ఇది mahabharatamలో స్వర్గారోహణ పర్వంలో జరుగుతుంది. ఈ కథ కూడా మన mahabharatamలో ఉంది. అంటే దీంట్లో ధర్మాధర్మ సూక్ష్మాలతో వివరించడం విషయంలో mahabharatam ముందుంటుందని చెప్పడం కోసం ఈ కథ చెప్పాం.